హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్నే అండి, ఇక్కడ విక్రమ్ అంటే ఎవరు? మీరే కదా నవ్వుతూ అంది మధు. బాబు వచ్చి సారీ చెప్పగానే కరిగిపోయినట్టుంది ఇది, అప్పుడే వెనకేసుకుని వస్తుంది అనుకుని మనసులోనే అనుకున్నాడు. ఏమండి ఏంటి మాట్లాడరు అంటూ చిన్నగా విక్రమ్ కాలు తొక్కింది మధు. షాక్ అయ్యాడు విక్రమ్. దీనిలో ఈ సెకలు కూడా ఉన్నాయా? ఈ ముసలినక్క సారీ చెప్పగానే కరిగిపోయింది. మెంటల్ది, ఎంత కాదన్నా తండ్రి కదా, ఆ మాత్రం ఉంటుందిలే ప్రేమ. ఏమాత్రం బాబు మంచివాడైతే ఈ పొట్టిది అస్సలు భూమి మీద నిలబడదు అనుకుని కారెక్కాడు. పదమ్మా కారెక్కు, మీరు కూడా కూర్చోండి నాన్న. మధు ఆనందానికి అవధులు లేవు. ఎన్ని సంవత్సరాలు తను ఏం కోరుకుందో, ఏ ప్రేమకైతే పరితపించిపోయిందో ఇప్పుడు ఆ ప్రేమ తన దగ్గరికి వచ్చేసరికి తన ఆనందం మాటల్లో చెప్పలేనిది. విక్కీ ఒక పక్క అంతా గమనిస్తూనే ఉన్నాడు. కారు కాసేపటికి ప్రభాకర్ ఇంటి ముందు ఆగడంతో విక్రమ్ కార్ దిగి లోపలికి నడిచాడు. నాన్న ఏంటి మధు, ఇది కల కాదుగా? అన్నిసార్లు అలా అడక్కు మధు, నిజంగానే నీ విషయంలో నేను మనసు మార్చుకున్నాను, పద అని మధుని లోపలికి తీసుకుని వచ్చాడు. ఈ తండ్రి కూతుర్ల ప్రేమ చూస్తుంటే ఈ ఎమోషనల్ చూడలేక నా గుండె ఆగిపోతుందేమో అని భయంగా ఉంది. ఇక్కడే ఉంటే ప్రాణం పోయినా పోతుంది అనుకుని మధు, ఏంటి విక్రమ్ గారు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, టైం లేదు, నువ్వు మామయ్య దగ్గర ఉండు, ఈవినింగ్ వచ్చి పికప్ చేసుకుంటాను అన్నాడు. ఆ మాటకి క్షణం కూడా ఆలస్యం చేయలేదు మధు. సరే జాగ్రత్తగా వెళ్ళండి, నేను సాయంత్రం వచ్చేస్తాను విక్రమ్ గారు. అలానే అని తలూపి మామయ్య వెళ్తాను, టిఫిన్ చేసి వెళ్ళు బాబు. అంత టైం లేదు మామయ్య అని మధు వైపు చూసి బాయ్ మధు అని బయటికి నడుస్తూ, ఏంటో ఇది, బాబు రాగానే నా నా కడుపు మార్చేసింది, కనీసం టిఫిన్ అయినా పెట్టలేదు దొంగ ముఖంది, వస్తుంది కదా ఇంటికి, అప్పుడు చెప్తాను దీని సంగతి అనుకుని పళ్ళు నూరుకున్నాడు. విక్రమ్ గారు అంటూ పరుగున బయటికి వచ్చింది మధు. ఏంటి అంటూ చిరాగ్గా చూశాడు. ఆఫీస్కి వెళ్ళగానే ఫోన్ చేయండి. ఏ ఎందుకు అన్నాడు. ఎందుకంటారేంటి, మీరు వెళ్ళారో లేదో నాకు తెలియాలి కదా. ఏ నేను ఆఫీస్కి కాకుండా దేని దగ్గరికైనా వెళ్తానని భయమా? నాకు అలాంటి అనుమానం లేదు, మీకంతగా వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి అంది. అంటే నేను బయటికి వెళ్ళటం నీకు ఇష్టమేనా? కింద నుంచి పై వరకు మధుని స్కాన్ చేస్తూ అన్నాడు. ఆ మాటకి మధు కందగడ్డలా ముఖం పెట్టుకొని విక్రమ్ షర్ట్ కాలర్ పట్టుకొని దగ్గరికి లాక్కొని, నువ్వే నాకు సొంతం, నాకు మాత్రమే సొంతం.
సొంతం నన్ను కాదని నువ్వు దేని దగ్గర అయినా వెళ్తే మాత్రం ఏడుస్తూ కూర్చోను, రెండు కాళ్ళు విరగ్గొడతాను, అర్థమైందా? కాస్త కోపంగానే అంది మధు. ఆ కోపంలో ఆమెను చూడగానే మరింత ముద్దొచ్చింది విక్రమ్కి. ఏంటి ఇదంతా కోపమే? మరి కాదేంటి? నాకు తెలియకుండా పిచ్చి వేషాలు వేయకండి. మీ తుంటరి వేషాలు నాకు తెలుసు కదా. నైట్ అయితే చాలు నా దగ్గర నుంచి అది తీసుకునేది అస్సలు ఉండలేరు. ఏంటి ఆ మాటలు? చుట్టూ చూస్తూ అన్నాడు. మాటలు కాదు నిజం. ఏ కాదా? మరీ ఎక్కువ ఊహించుకోకు. నా కోసం విక్రమ్ ఇక్కడ. మీ బాబు ప్రేమ అంతా మనసులో నింపుకొని కాస్త ఇంటికి రా, లేదంటే తెలుసుగా నా కోసం అంటూ కనుబొమ్మలు ఎగరేశాడు. ఆ తెలుసు ఏం చేస్తారో. ముందు మీరు ఏమన్నా తినండి సరేనా? అలానే బంగారం. సరే బాయ్ అని విక్రమ్ షర్ట్ కాలర్ వదులుతుంటే అంటే అంటనట్టు ఆమె పెదవుల్ని చిరుముద్దు ఇచ్చి ముఖంపై పడిన కురుల్ని చెవెనక్కి మెలిపెడుతూ, టైంకి నువ్వు నా గదిలో లేవు అనుకో, బయటికి వెళ్తాను. అదే నువ్వు అనుకున్నట్టే చేస్తాను. రాత్రి నువ్వు నా పక్కనే ఉండాలి సరేనా? బాయ్ అని ఆమె కింది పెదవిని లాగి వదిలి అక్కడి నుంచి వెళ్ళగానే మధు తనలో తానే సిగ్గుపడి లోపలికి వెళ్ళింది. ఏంటి మా అల్లుడు గారు వెళ్ళారా? ఆ నాన్న, అక్క వాళ్ళకి ఫోన్ చేశాను, అందరం కలిసి టిఫిన్ చేద్దాం సరేనా? సరే నాన్న అని సోఫాలో కూర్చుంది మధు. కాసేపటికి విజయవాళ్ళు రావటంతో ఇల్లంతా సందడిగా మారింది. ప్రభాకర్ ఆనందం అంతా ఇంతా కాదు. కొడుకు మాయలో పడి ఎన్ని రోజులు తను ఏ సంతోషం, ప్రేమ, ఆప్యాయత కోల్పోయాడో తలుచుకొని తనలో తానే బాధపడ్డాడు. రే తమ్ముడు, నాకైతే చాలా ఆనందంగా ఉంది. నువ్వు మధుని కూతురిగా యాక్సెప్ట్ చేశావని తెలిస్తే మీ శరత్ బావ మామూలుగా సంతోషించరు. అవును ప్రభా అక్క చెప్తుంది నిజం అంది భువన. నాన్న ఏంటి మధు, అసలు అన్నయ్యకి మీకు మధ్యన ఏం జరిగిందో నాకు నేను తెలుసుకోవచ్చా? తెలుసుకుని నువ్వేం చేస్తావు మధు? నాన్న, అన్నయ్య అంటే మీకు ప్రాణం. ఇల్లు వదిలి వెళ్ళిపోయేంత ఘర్షణ మీ మధ్యన ఏం వచ్చిందో నాకు తెలుసుకోవాలని ఉంది నాన్న, ప్లీజ్ చెప్పండి అంది మధు. అవునురా చెప్పు, అసలేం జరిగింది? నీ కోడలు గురించి నీకు ముందే చెప్పాను, కానీ ఎప్పుడు నా మాట విన్నావు అని. అదే అదే కదా అక్క నేను చేసిన తప్పు అని జరిగిన విషయమంతా చెప్పటం మొదలుపెట్టాడు. నాన్న, వారం రోజుల నుంచి మీ పద్ధతి గమనిస్తున్నాను. ఇంతకు ముందులా మీరు మాతో ఉండటం లేదు. అంతేకాదు సరదాగా మాట్లాడను కూడా మాట్లాడడం లేదు. అసలు ఏమైంది నాన్న మీకు? తెలుసుకుని ఏం చేస్తావు? సూటిగా అడిగారు ప్రభాకర్. మేము ఏం చేస్తాం మామయ్య, మా తప్పేమన్నా ఉంటే సర్దిద్దుకుంటాం అంది శ్రీవల్లి. ఇది బుద్ధికి సంబంధించిన విషయం.
అమ్మా, ఒకవేళ మాటలతో చెప్పినా మారదు, కుక్కతోక వంకర అంటారు కదా, అలాంటిదే ఇది కూడా. అంటే మీ ఉద్దేశం ఏంటి మామయ్య? మా బుద్ధులు మంచివి కాదనా? కాస్త ఘాటుకునే అడిగింది శ్రీవల్లి. అవును నాన్న, మీరే మీరేనా ఇలా మాట్లాడుతున్నారు? నమ్మలేక అడిగాడు అక్షయ్. అవును నేనే. నా వెనుక ఉంటూ మీ మాయలో మాయ మాటలతో నన్ను ఇంతకాలం మోసం చేసింది చాలు. అంత మోసం ఏం చేశాం నాన్నా? ఏం చేశారో నీకు మీ ఆవిడికి తెలియదా? గంభీరంగా వచ్చింది ప్రభాకర్ మాట. మీరు చెప్తేనే కదా మామయ్య మాకు తెలిసేది. అయినా ఈ మధ్యన మీకు మా మీద కంటే మధు మీద ప్రేమ ఎక్కువ ఉంది. ఎప్పుడు మేము డబ్బులు అడిగినా సైట్ అడిగినా కాదనకుండా ఇచ్చే మీరు ఇప్పుడు మాత్రం మాకంటేనే వెనకడుగు వేస్తున్నారు. అక్షయ్ కూడా మీ కడుపున పుట్టిన బిడ్డ, ఆ విషయం మర్చిపోకండి. నువ్వు చెప్తేనే కానీ తెలుసుకోలేని స్థితిలో నేను లేను అమ్మా. మాట్లాడితే డబ్బులు సైట్స్ అడుగుతున్నారు. మధు పేరున ఉన్నవి నేను ఎందుకు ఇస్తాను? ఎందుకు ఇవ్వరు మామయ్య? మధు ఈ ఇంటి బిడ్డ కాదు కదా, పైగా మీ కూతురు కాదు. తను ఎలానో దరిద్రపు జాతకం కదా. అలాంటప్పుడు దానికి ఆస్తి ఎందుకు? ఆస్తి నచ్చిన ఆస్తి నచ్చిన వాడిని చేసుకుని ఎందుకు ఆస్తి నచ్చిన వాడిని చేసుకుని వెళ్ళింది కదా, అక్కడే ఉంటుంది. ఇకపై మనకి తనకి ఏ సంబంధం లేదు కదా. ఆపు కోపంగా ప్రభాకర్ అరవగానే అక్షయ్ శ్రీవల్లి విస్తుపోయారు. కొనసాగుతుంది. ఆలోచిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.